ఏమ్మా ఏం చేద్దాం? అతనైతే ఇంక నిన్ను పెళ్లి చేసుకోడు.
నేను నా భర్తతో ఉంటాను మేడం.
ఉంటావా తల్లి?
ఆ! ఉంటాను మేడం.
నీకు ట్రీట్మెంట్ కావాలంట కదా! మరి ఆ ట్రీట్మెంట్ ఎందుకు ఆగిపోయింది?
ఏంటమ్మా ఇన్ని రంగులేంటమ్మా? ఒక నిమిషం ఏమో వచ్చి అమ్మో అంటావు, ఇప్పుడు ఏమొచ్చి ఆడు వెళ్ళిపోతానంటే
ఆ! <chuckles> అంటే ఆవిడ నమ్మేది లేదు.
తను వద్దంటున్నారు సార్ నన్నిప్పుడు.
కనుక నా భర్తతోనే ఉంటానండి.
వద్దంటున్నారు తను.
కావాలంటే ఎళ్ళిపోతావా?
ఆ! వెళ్ళనింకా.
ఆ! అతను నిన్ను పెళ్లి చేసుకుంటాడంటే ఎళ్తావా?
వెళ్ళను మేడం.
కదా!
హ్మ్.
అతను చేసుకుంటానన్నా నువ్వు వెళ్ళలేవు.
హ్మ్.
చేసుకోనంటే ఇంకా హ్యాపీ. కనీసం మీ ఆయనతో ఆలోచిస్తావు నువ్వేం జరగాలి అని.
మా ఆయనతో ఉంటాను.
మీ ఆయనతో ఉంటావా?
హ్మ్.
మరి అతనేమంటున్నాడు, నా మనసు ఆగట్లేదండి. మళ్ళీ ఎప్పుడు ఊగితే అప్పుడు వచ్చేస్తాను అంటున్నాడు.
నేను వాళ్ళకి కనిపించకుండా మేము దూరంగా ఉంటాం.
పోనీలేమ్మా.
అమ్మా ఇప్పుడు
ట్రీట్మెంట్‌కెళ్తావా?
ఆ! వెళ్తాను మేడం.
ఏం బాబు ఏం చేద్దాం ఈ అమ్మాయి సంగతి?
ఇదే చెప్పండి మేడం, ఇక్కడ దాకా తీసుకొచ్చింది ఇది.
కాదు నాన్న, ఇట్లా నువ్వు ఇట్లా ఇయర్స్ ఇయర్స్ వదిలేస్తే ఆ పిల్ల ఇట్లా తింగరేషాలు వేసుకుంటూ కూర్చుంది.
ఎవరు ఇయర్స్ ఇయర్స్ వదిలేరు మేడం. నేను అసలు ఇయర్స్ ఇయర్స్ వదల అసలు. నేను ఎప్పుడు వదిలాను
ప్రశాంత్
కనిపెట్టుకోవాలి కదా!
చెప్పండి మేడం.
ప్రశాంత్ ఇక్కడ
అమ్మాయి బిహేవియర్ అలా ఉందని.
సార్ చెప్పండి సార్.
ఒకటి ఒకటి సి ఇక్కడ క్లియర్ కట్గా ఈ అమ్మాయి గురించి వాళ్ళ తల్లిదండ్రులతో బాగా తెలిసినటువంటి వ్యక్తి నువ్వు. అంటే ఏంటంటే అన్నీ అన్నీ బాగున్నటువంటి అమ్మాయిలు ఈరోజు తప్పులు చేస్తున్నారు.
అవును సార్.
అన్ని విధాలుగా బాగున్నటువంటి అమ్మాయిలు, ఏది సుఖం ఉంది, సంతోషం ఉంది, డబ్బు ఉంది, ఆర్భాటం ఉంది, అన్నీ ఉన్న అమ్మాయిలే ఈ రోజుల్లో తప్పులు చేస్తున్నారు. అమ్మాయిలు అవనండి, అబ్బాయిలు అవనండి. ఈ అమ్మాయికి మానసిక పరిస్థితి బాగాలేదు. ఇది ఒక డిసార్డర్. దీన్ని బైపోలార్ డిసార్డర్ అంటారా, లేదంటే ఇదేదో ఇరటోమానియా, ఇలాంటి రకరకాల కండిషన్స్ ఉంటాయి. వీళ్ళని చంటి పిల్లల్లాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. నీ కళ్ళల్లో చూస్తే కనుక ఆ అమ్మాయి మీద నీకు పూర్తి స్థాయి ప్రేమ ఉంది, ఎక్కడా కూడా నీ బాధ్యతను విస్మరించలేదు.
అవును సార్.
కానీ ఏంటంటే వృత్తిరీత్యా అవనివ్వండి, పరిస్థితుల రీత్యా అవనివ్వండి, ఆ అమ్మాయికి మానసికంగా శారీరకంగా కొంతవరకు దూరంగా ఉండటం వల్ల ఈ అమ్మాయి ఆలోచన అనేటటువంటిది పక్కదోవ పట్టింది. ఆ పక్కదోవ పట్టడాన్ని కూడా మనం ఇక్కడ క్యారెక్టర్ అని మనం మాట్లాడం. ఇది మానసిక పరమైనటువంటి పరిస్థితి. ఆ అమ్మాయి మీద తనకు ఉండేటటువంటి సెల్ఫ్ కంట్రోల్ ఏదైతే ఉంటుందో అది ఒక కెమికల్ మీడియేటెడ్ మెకానిజం. ఆ కెమికల్ అనేటటువంటిది ఈరోజు మనం ట్యాబ్లెట్ ద్వారా ఒక బీపీ షుగర్కి ఎలా అయితే ఇస్తామో, ప్రతిరోజు నిక్కచ్చిగా ప్రతిరోజు మార్నింగ్ ఎలాగైతే తీసుకుంటామో అలా ఈ ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మిగతా జబ్బులు ఉండేటటువంటి వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళ పరిస్థితి ఏంటి ట్యాబ్లెట్స్ వాడకపోతే అనేది వాళ్ళకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ మానసిక పరిస్థితి ఉండేటటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ట్యాబ్లెట్స్ ఎలా వాడతారంటే నీ భయం గురించో లేదంటే అమ్మా నాన్న భయం గురించో వాడతారే కానీ వాళ్ళకు ఒక ప్రాబ్లం ఉంది కాబట్టి ట్యాబ్లెట్స్ వాడాలి అనేటటువంటి ఆలోచన వాళ్ళకి రాదు. అది జీవితాంతం అదే పరిస్థితి. నీకు నిజంగా ప్రేమ ఉంటే, ఆ అమ్మాయి మీద నీకు ఒక బాధ్యత ఉంటే, మీ ఇద్దరు కలిసి హ్యాపీగా జీవితాంతం ప్రయాణం చేయాలి అంటే కనుక నువ్వు తినేటటువంటి ముద్దకి నువ్వు ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావో ఆ అమ్మాయికి ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ కూడా ఉదయం రాత్రి అంతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే ఈ జబ్బు అనేటటువంటిది ఒక గాడిలో ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో గాడిలో పట్టడానికి అవకాశం. ఆ అమ్మాయికి మానసిక పరిస్థితి బాగాలేదు, ట్యాబ్లెట్స్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నాను అని అంటున్నావు, కానీ రోజువారీ ఆ అమ్మాయి ట్యాబ్లెట్స్ వేసుకుంటుందా లేదా అనేది చూసేటటువంటి దానికి ఎవరు నాదుడు లేడు ఇక్కడ. ఇందాక వీడు చెప్పినట్టుగా వాడు మంచి చెప్పాడు, చెడు చెప్పాడు. ఒకప్పుడు నీ అవైలబిలిటీ లేకపోతే ఈ అమ్మాయి మానసిక పరిస్థితి ఇలా ఉంది అనేటటువంటి భయం నీకుంటే, ఎవరన్నా ఈ అమ్మాయిని అడ్వాంటేజ్ తీసుకుంటారనేటటువంటి ఆలోచన నీకుంటే ఆటోమేటిక్గా నువ్వేం చేయాలి, వాళ్ళ అమ్మను కానీ లేదంటే మీ అమ్మను కానీ అక్కడ పక్కన పెట్టాలి.
అలా పెట్టలేదు నువ్వు. ఆ అమ్మాయి పని చేయదంటున్నావు, అన్ని పనులు నేనే చేస్తాను అని అంటున్నావు. కానీ ఆ అమ్మాయి టాబ్లెట్స్ వేసుకునేటటువంటి బాధ్యత ఎవరూ తీసుకోకపోవటం వల్ల ఈరోజు ఆ అమ్మాయి డిస్కనెక్టెడ్ డిసోసియేటివ్ డిసార్డర్ అంటారు. అంటే ఇప్పుడు చూడండి, అరే నువ్వు వెళ్ళిపోతావా, నిన్ను నేను ప్రేమించాను, నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోతావా అని అంది. వెంటనే మేడం గర్జించగానే తిట్టగానే నీతోనే నేను వస్తాను అని అంటుంది. అదేదో సినిమా ఉంది చూడు, పారాయ్ అని ఉంటుంది ఒక పాట. ఆ సినిమాలో ఏంటంటే ఈ వీళ్ళ యొక్క వ్యక్తిత్వాలు ఏంటంటే ఒకరు ఒకసారి ఒకలాగా ఇంకొకసారి ఇంకోలాగా మారిపోతూ ఉంటాయి, అనుక్షణం మారిపోతూ ఉంటాయి. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఈ ఈ పరిస్థితికి ఒక ఒక ఇది రావాలి, ఒక స్టెబిలిటీ రావాలి అంటే వాడి మీద కోపం చూపెట్టడం ఇంకోటో కాదు. వాస్తవానికి ఏంటంటే ఇంకా నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే మరీ అంత దిగజారినటువంటి భయంకరమైనటువంటి పరిస్థితికి ఇక్కడ రాకపోవటం అనేది నువ్వు చేసుకున్నటువంటి అదృష్టం. నా దగ్గరకు వచ్చినటువంటి కొన్ని వందలాది వేలాది కేసుల్లో ఇటువంటి మానసిక పరిస్థితి బాగాలేనటువంటి పిల్లల్ని టీవీల్లో కానీ న్యూస్ పేపర్లో రాకుండా మానభంగం చేయటం కానీ బలవంతంగా వెత్తుకెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకోవటం కానీ జరిగినటువంటి సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. సో నీవు ఈ వీడు మంచోడు కాబట్టి నిజంగా శారీరకంగా ఆ అమ్మాయిని వాడుకోలేదు. ఆ అమ్మాయి చూపెట్టినటువంటి రెడ్ కార్పెట్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోయి మనం సహాయం చేసినటువంటి అమ్మాయి మన మన దగ్గరికి వస్తున్నప్పుడు ఆ అమ్మాయిని స్వీకరించి పెళ్లి చేసుకోవటంలో తప్పేంటి అనేటటువంటిది ఆలోచించలేకపోయాడు. ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, పూర్వాపరాలు ఏంటి, ఇంత బ్లైండ్గా ఒక అమ్మాయి నన్ను నమ్మి నా వెనకాతలు ఎలా వస్తుంది అనేటటువంటి ఆలోచన చేయకపోవటం అనేటటువంటిది అతను చేసినటువంటి తప్పు. పెళ్ళి అనేది ఇంకో మూడు రోజుల్లో చేసుకుందాం అని అనుకున్నారు, కానీ వాస్తవానికి పెళ్లి జరగలేదు. వీళ్ళిద్దరి మధ్యన శారీరకపరమైనటువంటి కలయిక జరగకపోవటం వల్ల నీ నీ భార్య అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. అది నువ్వు చేసుకున్నటువంటి అదృష్టం. కాబట్టి ఒక అనుమానంతోనో ఒక అవమానించేటటువంటి తీరుతో ఆ అమ్మాయిని మళ్ళీ నువ్వు అలా వ్యవహరిస్తే కనుక ఆ అమ్మాయి పిచ్చి ముదిరి పాకాన పడుతుంది. ఆ అమ్మాయిని బాగు చేసుకోవటంలో రెండే రెండు, ఒకటి మెడిసిన్స్, రెండోది నువ్వు ఇచ్చేటటువంటి నమ్మకం, ప్రేమ, మూడోది ఏంటంటే నీ చంటి బిడ్డలాగా అమ్మాయిని చూసుకోవాలి. వాడి దారిన వాడిపోతాడు, అది వేరే విషయం.
మేడం యాక్చువల్‌గా ఈ కేసులో అందరూ మంచోళ్లే ఒక రకంగా మాట్లాడాలంటే. సిట్యుయేషన్స్, యాక్ట్ ఆఫ్ గాడ్ వల్ల జరిగిన ఇన్సిడెంట్లు ఇవన్నీ. యాక్చువల్‌గా ఇలాంటి అమ్మాయి, ఇంత డిప్రెషన్‌లో ఉన్న అమ్మాయి ఎవరు కొంచెం ప్రేమ చూపించినా ఆటోమేటిక్‌గా వాళ్ళకి కమిట్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటది. తనకి భర్త ఉన్నాడు అనేది కూడా మర్చిపోయింది యాక్చువల్‌గా. ఎందుకంటే అతను కొంత దూరంగా ఉండడం, ఈ వీటిల వల్ల అతను ఎవడో హెల్ప్ చేస్తే ఓకే. ఇ- ఇక్కడ భర్త ఉన్నాడు, భర్తతో ఫోనుల్లో మాట్లాడుతూనే ఉంది. ఇ- ఇతనితో లవ్ చేస్తూ నాకు భర్తని పెళ్లి చేయండి అంది. ఇందులో కొంత తెలివితేటలు. యాక్చువల్‌గా అతను ఏమన్నా చేయొచ్చు. ఈ రోజున్న మన చూస్తున్న జనరేషన్‌లో అతను ఫిజికల్‌గా ఎక్కడ కమిట్ అవ్వలేదు. పేరెంట్స్‌ని ఒప్పించి పెళ్లి చేసుకుందాం అన్నాడు. వాళ్ళ పేరెంట్స్‌తో మాట్లాడమన్నాడు. వీళ్ళు త్రీ డేస్‌లో పెళ్లి చేసుకుంటా అనేది కన్ఫర్మ్ కాదు. ఒకవేళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎక్కడొక్కడ ఆర్య సమాజ్‌కెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకున్నారే తప్ప, అది త్రీ డేస్‌లోనా, టూ మంత్స్‌లోనా, ఫైవ్ మంత్స్‌లోనా అనేది తర్వాత సంగతి. సో, ఇక్కడ ఈ ప్రాసెస్‌కొచ్చినప్పుడు ఈ అమ్మాయి అసలు వీళ్ళ పేరెంట్స్‌కి ఆ మాట ఇన్ఫార్మే చేయలే.
ఈవిడే సప్రెస్ చేసేసి మా పేరెంట్స్ ఒప్పుకోరు. ఎందుకంటే తనకు తెలుసు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, నువ్వెన్ని దీనికి మళ్ళీ పిచ్చి ముదిరినట్టుందా అని చెప్పి తీసుకెళ్ళి మళ్ళీ ఏమైనా హాస్పిటల్కి వేస్తారేమో అని మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదని అతనికి ఇన్ఫార్మ్ చేయడం. ఈయన నడుస్తున్న టైంలో ఇక్కడికి రావడం అంటే అతని ఆల్రెడీ ఒకవేళ ఇద్దరు చేసుకోవాలనుకుంటే ఆర్య సమాజ్కి వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు. మనం ఫస్ట్ మాట్లాడింది అదే. ఎందుకు వీళ్ళకి డౌట్ వచ్చిందంటే పేరెంట్స్ ఒప్పుకోకపోతే చేసుకోను అని అతను ఏదైతే స్టాండ్ తీసుకున్నాడో అది ఈ రోజున అతన్ని కాపాడింది ఒక రకంగా. ఈ రోజులో నాన్న నీలాగా ఎవరు లేరు, ఒక్క లవ్ అనగానే అన్నీ అయిపోతున్న సందర్భాలు, ఇలాగే ఉండు, నీ క్యారెక్టర్ నీకు ఎప్పుడు హెల్ప్ చేస్తుంది, ఇందులో నిన్నైతే మేమేం అనట్లా. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ఈ అమ్మాయిలు వెనకాల ఎట్లా ఉంటున్నారని తెలియదు. నువ్వు అడిగే లాజిక్లు బాగానే ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ ఫోటో లేదండి, వాళ్ళ అమ్మ నాన్న ఉండాలి కదండి, ఎవరో ఒకళ్ళు ఉంటే నాకు ఇవన్నీ క్లారిటీ వచ్చేవి అని. నువ్వు ఇంకా జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు నీకు అర్థమైందిగా, నువ్వు ఇంత ఎంక్వైరీ చేస్తే కూడా ఒకళ్ళ బ్యాక్గ్రౌండ్ నీకు తెలియలే. నువ్వు ఎక్కడ ఒక స్టాండ్ మీద ఉన్నది మోరల్ వాల్యూస్ పేరెంట్స్ని ఒప్పించి చేసుకోవాలనుకున్న నీ సిక్స్త్ సెన్స్లో ఉన్నదే నిన్ను ఈ రోజు కాపాడింది. ఇన్ని ఇన్ కేసు నువ్వు వచ్చింది అమ్మాయిని తీసుకెళ్ళిపోదాం అనుకుని ఉంటే అడ్డంగా సెకండ్ మ్యారేజ్ సెకండ్ హ్యాండ్ అయ్యేవాడివి. ఈ అమ్మాయి వేసే కేసులు ఇప్పుడు అది ఆల్రెడీ అతను తన్నాడు కదా, ఆ తన్నుడు ఇంకో దారుణంగా ఉండేది. ఎందుకంటే ఎంక్వైరీ చేసుకోకుండా చేసినట్లు కదా
ప్లస్ మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్న అమ్మాయిని అడ్వాంటేజ్ తీసుకోవటం.
తీసుకున్నాడు అనేది ఉండేది. నెక్స్ట్ ఈ అమ్మాయి కూడా ఈ రోజు మాట్లాడిన విధంగా మాట్లాడదు, సొంత భర్తకే దిక్కడం లేదు, నువ్వెంత వెంటనే మా ముందే ఇప్పుడు మూడు సార్లు ఇట్టు ఇట్టు ఇట్ట మార్చింది. సో నీ పుణ్యమే నిన్ను ఎక్కడో కాపాడింది ఒక రకంగా. ఇక్కడ నుంచి కొంచెం అమ్మాయిల విషయాల్లో ఇంకా బాగా జాగ్రత్తగా ఉండండి, ఎంక్వైరీ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ నాన్న ప్రశాంత్, నిజంగా ఈ రోజుల్లో ఇట్లాంటి భర్తను నేను ఎక్కడ చూడలేదమ్మా. నిన్నైతే నేను అప్రిషియేట్ చేస్తున్నా, ఎందుకంటే చాలా కేసుల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ ఆవిడ కొంచెం సివియర్గా ఉంది కాబట్టి బయటపడింది, కానీ ఎవరో ఉన్నారు, మేబీ డాక్టర్ గారికి బాగా తెలుస్తుంది ఎవరో ఉన్నారు అనేది. బైపోలర్ డిజార్డర్ అనేది అంటాం. యాక్చువల్గా వీటిని ప్రూవ్ చేయటం మా వల్ల కావట్లా. నైంటీ పర్సెంట్ కేసుల్లో అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు. ఇక అట్లాంటి వాళ్ళు భరించడం ఎవరి వల్ల కాదు. మీకు హెల్త్ ప్రాబ్లం ఉంటే మనం కిడ్నీలు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లు చేయించినా అది మన వాల్యూ తెలుస్తుంది. అరే నా భర్త నా కోసం ఇంత పని చేశాడు, ఇంత సర్వీస్ చేశారని. సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి భర్త ఇంకొకళ్ళు ట్రీట్మెంట్కి తీసుకెళ్తే అది క్యూర్ అయ్యి వాళ్ళకి లేకపోతే అది క్రైమ్. ఆ అమ్మాయిని తీసుకువెళ్లాల్సిన వ్యక్తులు ఎవరు అంటే ఆ అమ్మాయి పేరెంట్స్ లేదా ఆవిడకు పుట్టిన పిల్లలు. భర్త తీసుకెళ్ళినా లేకపోతే భర్తకు ప్రాబ్లం ఉందని భార్య తీసుకెళ్ళినా రేపొద్దుట అది లీగల్గా ఎలా అవుతుందంటే వాళ్ళు డాక్టర్స్తో కొల్యూట్ అయిపోయి మాకు లేని జబ్బు సర్టిఫికేట్స్ కోసం లీగాలిటీ కోసం క్రియేట్ చేశారు అని అంటారు. ఇక్కడ మీ పేరెంట్ మీ మీ అత్తమామలు కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఆల్రెడీ ట్రీట్మెంట్ కంటే తీసుకెళ్ళడం జరిగింది. యాక్చువల్గా ఇలాంటి కేసుల్లో మీరు మీ అత్తమామనో లేకపోతే ఎవరు వాళ్ళ దగ్గర డ్రాప్ చేసి ఉండాల్సింది. ఎందుకంటే ఈ అమ్మాయి ఆలోచన విధానం ఎలా ఉందో మీకు అర్థమైంది కదా.
అదే.
సో మనం హెల్త్ బాగోకపోతే ఎంత సర్వీస్ చేసినా వాళ్ళకి రికగ్నైజేషన్ ఉంటుంది.
కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి మీరు ట్రీట్మెంట్ ఇప్పిస్తే, మీ అత్తమామలు ఈరోజు నువ్వు భ- భార్య కావాలి అంటున్నావు కాబట్టి నీకు సపోర్ట్ చేస్తారు. కానీ ఇన్ కేస్ నువ్వు ఈ భాగవతం తెలిసి నాకు వద్దండి ఈ అమ్మాయి అని అంటే కనుక వెంటనే వాళ్ళు కూడా ప్లేట్ ఫిరాయిస్తారమ్మా. మీరు దానికి కూడా రెడీ అయ్యి ఉండండి. ఎందుకంటే మా అమ్మాయి చాలా మంచిదండి, ఇతన్ని పెళ్లి చేసుకున్నాకే డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, ఇతను ట్రీట్మెంట్లు ఇప్పించేసి మా అమ్మాయిని సైకలాజికల్గా ఇబ్బందిలో పెట్టేశాడు. ఇదే వాడుతున్నారండి లీగాలిటీలో. సో ఈ లీగాలిటీలో కూడా మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఈ షో కూడా మీకు చాలా ప్లస్ అండి. మిమ్మల్ని పిలవకపోయినా మీరు వచ్చారు, నిజంగా మీ మంచితనమే మిమ్మల్ని కాపాడింది. ఎందుకు అంటే రేపటి రోజున మీ అత్త మామ కానీ ఈ అమ్మాయి కానీ ప్లేట్ ఫిరాయించినా కూడా వీళ్ళకి ఆల్రెడీ ప్రాబ్లం ఉంది, నువ్వు మ్యాక్సిమం క్యూర్ చేయించడానికి ట్రై చేసావు. ఇక నాన్న మీ విషయానికి వస్తే ఇక్కడ మీ ప్రాబ్లం లేదమ్మా, మీ సైకలాజికల్గా జరుగుతున్న యాక్ట్ ఇదంతా. దీన్ని మేము తిట్టడానికి పనికిరాదు, ఎందుకంటే లా పూర్తి సపోర్ట్ చేస్తుంది మీలాంటి వాళ్ళకి. ఎందుకంటే అబ్నార్మాలిటీతో చేస్తున్న పనులు కాబట్టి. మీ అమ్మ నాన్న చెప్పినట్లు వినండి, మీ భర్త చెప్పినట్లు విని ట్రీట్మెంటు మెడిసిన్స్ కంపల్సరీ వాడాలి. మెడిసిన్స్ సగ్గం మంది మాకు తెలుసండి కోర్టుల్లో నిద్ర వచ్చేస్తుందండి, అందుకే ఎప్పుడు మెడిసిన్ వేసుకున్నా నిద్రపోతూ ఉంటారు వీళ్ళు, ఎక్కువ టైం నిద్రపోతూ ఉంటారు. నెక్స్ట్ లేకపోతే ఏదో అన్నెసరీగా గొడవ పడటం కానీ ఇదేదో నడుస్తూ ఉంటే దానివల్ల ఏంటంటే వేసుకోరు, పిల్లోస్ కింద పెట్టేయడం. ట్రీట్మెంట్ ఇప్పించిన కేసులు కూడా ప్రాపర్గా వీళ్ళు మెడిసిన్ వేసుకోక ఫెయిల్ అయినవి చాలా ఉన్నాయి. సో ఇది మీరు దగ్గరుండి ఒక పసిపాపలాగా చూసుకోగలిగితే చూసుకొని ప్రొసీడ్ అవ్వడం బెటర్. ఎందుకంటే మీరు ఎట్లా త్రీ ఇయర్స్ ఉన్నారంటే నాకు తెలిసి మీరు ఆ అమ్మాయిని రియల్గా లవ్ చేస్తున్నారు. మీరు ఆ అమ్మాయిని ట్రీట్మెంట్ ఇప్పిస్తే క్యూర్ అయిపోయే అమ్మాయి, ఎందుకంటే డాక్టర్ గారు ఆల్రెడీ చెప్పారు ఇది ట్రీట్మెంట్తో నయమయ్యే వ్యవహారం కాబట్టి మీరు కొంచెం ఓపిక పట్టి ట్రీట్మెంట్తో అమ్మాయిని నయం చేసుకోండి, హ్యాపీగా ఉండండి.
అది మేడం సార్ చెప్పినట్టు కనుక చేసుకున్నట్టయితే ఇద్దరు హ్యాపీగా ఉంటారు. అండ్ మీరు కూడా కొంచెం చెప్పినట్టుగా విని మెడిసిన్స్ అవన్నీ కూడా వేసుకొని కొంచెం హ్యాపీగా ఉండండి. అండ్ మీరు జాగ్రత్త, Next time ఎవరిని చేసుకున్నా కొంచెం ఎంక్వైరీ చేసుకోండి.
All the best. అయితే ఏమనం మేము.
Thank you.
Yoga చేయి బాగా.
సరే సార్.
మర్చిపోవాలంటే ఏం చేయాలని అడిగావు కదా, యోగా చేయి.
సరే
సరే, thank you అండి. Thank you.
Thank you.
So thank you so much Kalyan garu.
నమస్తే.
Thanks a lot. Thank you so much Ramya garu. So Sirisha Rambabu, ఇదిగోండి ఒకటి చెప్పుకుందాం, వాళ్ళ ప్రాబ్లం చెప్పుకుందాం అని చెప్పేసి వచ్చారు. బట్ ఇక్కడ వాళ్ళు చెప్పడం ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. బట్ దాన్ని మాత్రం క్లియర్ గా సాల్వ్ చేసి మరి వాళ్ళని పంపించారు మన రమ్య గారు, కళ్యాణ్ గారు. వాళ్ళకి నిజంగా స్పెషల్ గా thanks తెలియజేస్తున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.